కొంత నా పట్టుదల, విధి విధానాలు, చెప్పిన మాటకు కట్టుబడి ఉండడం, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రతి ఒక్కళ్ళను కూడా ఉన్న సమస్య విని చేతనైన పరిష్కారం అందించడం, ఇవన్నీ చేసినాను కాబట్టే పార్టీ తరఫున అందరం పోటీ చేస్తాం. ఆశీర్వాదం కూడా ఆశామాషి ఉండదు. ఇవంతా ఇచ్చేసినాం కాబట్టే ప్రజలు ఆశీర్వదించినారు. డిసెంబర్ 2 పోయిన సంవత్సరం డిసెంబర్లో నేను ఆపరేషన్ చేయించుకొని ఉండి నాకు ఆరోగ్యం బాగలేక నేను పోటీ చేయలేను రాజకీయాల్లో 2024లో అని చెప్పేసి మైక్ ద్వారానే పబ్లిక్గా చెప్పిన. కానీ జగనన్న పిలిపించి కుదరదు, మీరు తప్పనిసరిగా పోటీ చేయాల్సిందే, ఖచ్చితంగా మీరు రాజకీయాల్లో కొనసాగాల, పోటీ చేయాల్సిందే అని చెప్పేసి ఆదేశం ఇచ్చినారు. వారు ఆదేశాల ప్రకారం గిద్దలూరు శాసన ఎమ్మెల్యేగా ఉన్న నన్నేమో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేసి చేయమని మీ చేతుల్లో పెట్టిండు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారినేమో మీతో పాటు ఆయన నాకు కూడా ఎమ్మెల్యేనే, నేను కూడా మా ఎమ్మెల్యే గారినేమో నా స్థానంలో గిద్దలూరు నుంచి పోటీ చేయమని చెప్పేసి నాగార్జున రెడ్డి గారిని అక్కడికి పంపించినారు. నాగార్జున రెడ్డి గారి యొక్క గెలుపుకు ఎలాంటి ఆందోళన లేదు. 100కి 100% నాగార్జున రెడ్డి గారు గిద్దలూరు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు అని చెప్పేసి వివరిస్తా ఉన్నా. నేను నాదే ప్రశ్నార్థకం. నాదంటే మేమందరితో పాటు మీ అందరి ఆశీస్సులు ఉంటేనేగా, మీ అందరి ఆశీస్సులు కావాలిగా, అవునా కాదా? ఇది మన బయోడేటా. ఇప్పుడు వచ్చేటప్పటికి మీరందరూ కూడా దయచేసి గమనించాల్సింది ఒకటి, చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎట్లా ఉండింది, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను ఎన్ని తప్పుడు పనులు తప్పినాడు, జగనన్న ఇచ్చిన మాటలు అన్నీ నిలబెట్టుకున్నాడా లేదా, నిలబెట్టుకున్నాడా లేదా? మనము కులాలను, మతాలను, పార్టీలను చూస్తే మంచికి సహకరించకపోతే, మంచికి అండగా నిలబడకపోతే ఎంతవరకు బావేమో ఆలోచన చేయాలి. ఆయన ఆశీస్సులతోటి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, పెద్దలు janke వెంకటరెడ్డి గారి ఆశీస్సులతోటి, ఉడుమల శ్రీనివాసరెడ్డి గారు, కుందూరు నాగార్జున రెడ్డి గారు, కేపీ కొండారెడ్డి గారి యొక్క సహకారంతో, మా నాయకుల కార్యకర్తల అండతోటి మీ దగ్గరికి వచ్చిన. నాకు కొన్ని విధి విధానాలు ఉన్నాయి.
దయచేసి మీరు గమనించాల్సిందే, నా గురించి 81,500 మెజార్టీ ఇచ్చినారంటే నేను కులాల ప్రకారమో మతాల ప్రకారమో ఎవరికన్నా 15 ఏళ్లలో ఇబ్బందులు పెడితేనో నాకు అంత మెజార్టీ రాదు, చీత్కరించుకుంటారు. 95 పంచాయతీలు ఉంటే 95 గ్రామ పంచాయతీల్లో, 20 మున్సిపల్ వార్డులు ఉంటే 20 మున్సిపల్ వార్డులలో అన్నిటిలో మెజార్టీనే, అన్నిటిలో మెజార్టీనే. ఎక్కడ ఏమి మనం దౌర్జన్యం చేసిందిలే, ప్రజల యొక్క ఆదరణ అభిమానాలతో. అంతా పార్టీ నాయకుడి యొక్క ఆదేశాలు, వారి యొక్క ఆశీస్సులతో పాటు మా కృషి, మా పట్టుదల, మా విధి విధానాలు కూడా ఇక్కడ ఉన్నాయని గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మీ దగ్గరికి నేను వచ్చిన. రెండో పక్కన పక్క పార్టీల వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధి విధానాలు, వారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడ్డ విధానం గమనించండి. రెండో పక్కన అన్నా రాంబాబు అనేటువంటి నేను పోటీ చేస్తా ఉన్నా, నా గురించి చూడండి. మాకు మా కులాలే కావాలా లేక పార్టీలే కావాలా, ఎంత పోయినా పర్వాలేదు అనుకుంటే మీకు పెన్షన్ వద్దనుకున్నా, లేకపోతే నేను ఒకళ్ళని అంటాం లేదమ్మా, ఆయన వస్తే అందరికీ పోతాయి. ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు, మీ ఇంటికాడికి తెచ్చిచ్చేది ఉండదు, ఈ ఇండ్లు ఉండవు, వాకిలు ఉండదు, ఆసరా ఉండదు, పొదుపు ఉండదు, ఏది ఉండదు. మీకు తెలిసిందే. గతంలో ఆయన ఉన్నప్పుడు నిర్వీర్యం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మాకు మా ఇది ప్రకారం పోవాల్సిందేను, మేమన్నీ నష్టపోయినా పర్వాలేదు బొమ్మ, మేమన్నీ నష్టపోయినా పర్వాలేదు, ఇబ్బందులు పడ్డా పర్వాలేదంటే దానికి మనం ఏం చేయలేం. పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ అందరూ బాగుండాలన్నా, సమాజం బాగుండాలన్నా, మీకు మంచి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎల్లవేళలా మీరు అండగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పేసి మీకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే మీ ఆశీస్సులు ఇచ్చి మీ శాసనసభ్యుడిగా, మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే రాబోయే 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకుంటూ విధి విధానాలతోటి సమాజ శ్రేయస్సు కోరుతూ, మీ యొక్క శ్రేయస్సు కోరుతూ ఎల్లవేళలా నేను కూడా మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఏదైతే అపరిష్కృతంగా ఉన్నాయో ఆ పనులన్నీ పూర్తి చేసుకుందాం. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి నగర పంచాయతీ పరిధిలో, podili nagara panchayat పరిధిలో తాగునీటి నీటి సమస్య ఒకటి ఉంది. అది ఆల్రెడీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అవి మంజూరైన పనులు జరుగుతున్నాయి. అట్లే మిగిలిన ఏదైనా కొర ఉన్నా కూడా వాటిని కూడా మంజూరు చేపించి ఆ నీటి సమస్య కూడా తీర్చుకుంటాము అని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు రాబోయే ఎన్నికల్లో నేను పోటీ చేస్తా ఉన్నా. పార్లమెంట్ సభ్యులు బహుశా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే వస్తారు. ఇవన్నీ కూడా ఎలక్షన్లు ముందుండి నడిపేదానికి పెద్దలు జంకే వెంకటరెడ్డి అన్న గారికి ముఖ్యమంత్రి గారు బాధ్యత ఇచ్చినారు. వారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా ముందుకు నడిచి మీ ఆశీస్సులతోటి విజయం సాధిస్తాము అని చెప్పేసి కూడా తెలియపరుచుకుంటూ, అలాగే రాష్ట్రంలో 100కి 100% మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం రెండో పర్యాయము అధికారం చేపట్టబోతుంది. కారణం ప్రజలందరూ కూడా విశ్వసించినారు ఆయన్ని. ఈయన ప్రభుత్వం ఉంటేనే మాకందరికీ మంచి మనుగడ ఉంటుంది, ఏదన్నా పొరపాటు చేసుకుంటే నష్టపోతాము అనేటువంటి భావన ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది. అది మీకు కూడా తెలుసు. కాకపోతే అటో ఇటో ఉండేటువంటి వాళ్ళకు కూడా విధి విధానాలు తెలియపరిచి, ఇక్కడికి రాని వాళ్ళకు కూడా సోదరిమణులకు వివరించి మన పిల్లల కోసం ఇంత ఆలోచన చేసిండు, నాడు నేడు ద్వారా స్కూళ్ళను ఆధునీకరించిండు, మంచి ఆహారం పెట్టిస్తున్నాడు, ఇంగ్లీష్ మీడియము చదువులు చెప్పిస్తున్నాడు, అట్లే చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి కూడా కట్టుబడి ఉన్నాడు అనేది మీరు కూడా దయచేసి మిగిలిన సోదరిమణులకు సోదరులకు కూడా చెప్పి మీ ఆశీస్సులు, మీ ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండేలాగా ఆశీర్వదించమని చెప్పేసి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్. శుభాకాంక్షలు తెలియపరుచుకుంటా ఉన్నా. అలాగే జగనన్న ప్రభుత్వం ఏ రీతిగా ఈ మహిళా మహాతల్లుల్ని ఆర్థిక స్వావలంబన సాధించాలనేటువంటి లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి మాకన్నా మీకే బాగా తెలుసు. బొమ్మా, మాకన్నా మీకే బాగా తెలుసు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా బిడ్డల్ని బాగా చదివించుకోవాలి, ఆ చదువుకోవాలంటే మా ఎంబడి పనికి తీసుకపోతే మాకు ఆర్థికంగా సపోర్ట్ ఉంటుంది, ఎందుకు లేనటువంటి భావనతోటి పిల్లల్ని బడిలో చేర్పించడం కష్టంగా ఉండింది అనేటువంటి భావన భావించి అమ్మఒడి మీ పేరున ఇస్తా ఉన్నారు. పిల్లలు బాగా చదువుకోవడం కోసం మధ్యాహ్నం మంచి పౌష్టికాహారం, రుచికరమైనటువంటి ఆహారం, వారానికి 6 రోజులుంటే 6 విధాలా ఉండేటువంటి మధ్యాహ్న భోజనం పెడతా ఉన్నారు. మంచి బట్టలు ఇస్తా ఉన్నారు, యూనిఫామ్. స్కూల్ ఓపెన్ కాకముందే స్కూల్ పుస్తకాలు ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు. అంటే పిల్లల భవిష్యత్తుని ఆకాంక్షిస్తూ నాడు నేడు ద్వారా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా తీర్చిదిద్దినారు.
అట్లనే దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా 32 లక్షల మందికి ఇంటి స్థలాలు, ఇల్లు మంజూరు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పరచక ముందు 650 హామీలు ఇచ్చినాడు. ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలా. అందులో మీ అందరికీ తెలిసింది, మీకు సంబంధించినటువంటి విషయమే ఒకటి ఉన్నింది. అదే మీ యొక్క రుణాలు రద్దు చేస్తానని, బంగారం బ్యాంకులో పెట్టిన బంగారం కూడా తను అధికారం చేపట్టిన వెంటనే మీ ఇళ్లకు ఆ బంగారం వచ్చేలాగా చేస్తానని చెప్పి చెప్పినాడు. ఇచ్చినాడా మీకు బంగారం తెచ్చి ఇచ్చిండా, లేదా మీ రుణాన్ని మాఫీ చేసినాడా? చేసిండా? చెయ్యలే, మీకే తెలుసు. కానీ జగనన్న 2019 ఎన్నికల నాటికి మార్చి 11వ తేదీ నాటికి మీ మీ ఖాతాల్లో ఎంతైతే రుణం ఉండిందో దాన్ని 4 వాయిదాల్లో చెల్లిస్తాను, దానికి కట్టాల్సిన వడ్డీ కూడా నేనే కడతానని చెప్పడమే కాకుండా ఇప్పటికి 3 పర్యాయాలు మీకు ఆ డబ్బులు ఇచ్చి ఆ చిట్ట చివరి విడతగా 4వ పర్యాయం ఈ రోజు ఇస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అలాగే అమ్మ ఒడి, జగనన్న కాలనీలో ఇల్లు, ఈ ఆసరా, ఆదరణ, చేయూత ప్రతి ఒక్కటి కూడా ఏదైతే నవరత్నాల ద్వారా మీకు నేను అధికారం నాకు ఇస్తే నేను చేస్తానని చెప్పేసి మాట చెప్పినాడో ఆ మాటకు కట్టుబడి, ఆ మాట మీద నిలబడి, మాట తప్పకుండా ఈ 4 సంవత్సరాల 8 మాసాల్లో మొత్తము కూడా నెరవేర్చినటువంటి ఘన చరిత్ర ఉండింది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి దయచేసి అందరూ కూడా గుర్తించాలి, గుర్తు పెట్టుకోవాలా. అదే చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తానన్నటువంటి రుణమాఫీని ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు 90,000 కోట్ల రూపాయలు, అర్ధ రూపాయి చేయలే. నిరుద్యోగ బిడ్డలకి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఉద్యోగం ఇస్తానన్నాడు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు. ఇవ్వకపోతే నెలకు 2000 ఇస్తానన్నాడు, ఇచ్చిందంటే ఇయ్యలే, ఏది చేయలే. అటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారైతే చెప్పిన మాటకు కట్టుబడి నవరత్నాల ద్వారా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరుస్తాను అని చెప్పేసి మాట చెప్పడమే కాకుండా ఆచరణలో పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మన దురదృష్టం, ప్రపంచవ్యాప్తంగా కరోనా అనేటువంటి మహమ్మారి వచ్చి రాష్ట్రం, దేశం, ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమైంది. ఆర్థికంగానే కాదు మానసికంగా కూడా ఎంతో ఒత్తిడికి లోనైనాం. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు అండగా నిలబడింది అని చెప్పేసి కూడా ఘనంగా మనం గుర్తించుకోవాల్సిన బాధ్యత కూడా ఉండింది అని వివరిస్తా ఉన్నా. కరోనా కష్టకాలంలో ప్రపంచం మొత్తం ఆర్థికంగా ఇబ్బందులు పడితే అందులో భాగంగా మనం కూడా ఇబ్బంది పడితే పడినప్పటికీ కూడా ప్రజల యొక్క సంక్షేమం నాకు ప్రధానమైంది, ప్రజలకు ఇచ్చిన మాట నాకు ప్రధానమైంది, నా పదవి కాదు అందరినీ సంరక్షించుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో బటన్ నొక్కి సుమారు 125 పర్యాయాలు బటన్ నొక్కి మీకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి ఎల్లవేళలా మీరు గుర్తించుకోవాలా అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు బటన్ నొక్కడం డబ్బులు రావడమే కాదు, అన్ని స్కీములు మీ పేరునే ఉన్నాయి. ఇక్కడ ఉంది వీళ్ళిద్దరు మొత్తం నేను, కానీ డబ్బులు వచ్చేది మొత్తం మీకే. మా మీద నమ్మకం లేదు ఆయనకి. వీళ్ళైతే పాడు చేస్తారు, నా సోదరిమణులైతే రూపాయికి రూపాయి కూడబెట్టి జాగ్రత్తగా కుటుంబాన్ని ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకుపోతాడనేటువంటి ఒక లక్ష్యంతో అన్నీ మీ పేర్లే పెట్టింది. ఏ పదవులు వచ్చినా మీకు సగం, లేకపోతే ఇంకో ఏదన్నా ఉన్నా సగం, ఎక్కడ కూడా వివక్ష లేకుండా భారత ప్రభుత్వం ఒక రూపాయల 33% మహిళా రిజర్వేషన్ అంటే మన నాయకుడు 50% రిజర్వేషను అనధికారికంగా ఇస్తానే పోతుంటారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే మీ అందరి మీద నమ్మకం, మీ అందరి మీద నమ్మకం, మీ అందరి మీద ప్రేమ, అభిమానం, మీ ఆశీస్సులు ఎల్లవేళలా నిజాయితీగా ఉంటాయనేటువంటి ధైర్యం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి విషయం. మీరు బాగుండాలి ఆర్థికంగా అనేది కోరుకునేటువంటి గొప్ప వ్యక్తి. సరే, నా విషయానికి వద్దాం. నా విషయానికి వస్తే నా పేరు అన్నా రాంబాబమ్మ. నేను కంభం మండలం సైదాపురం గ్రామంలో పుట్టినా. 6వ తరగతి వరకు అక్కడ చదువుకున్నా. నా 7వ తరగతి చదువుకునేటువంటి రోజుల్లో మార్కాపూర్లో మా తల్లిదండ్రులు వ్యాపార రీత్యా స్థిరపడ్డారు. విద్యాభ్యాసం అక్కడే పూర్తి చేసిన. నా తల్లిదండ్రులు, మేము నలుగురు అన్నదమ్ములు అయితే ముగ్గురు బయట చదువుకోవడానికి పోయింది. నాకు చదువు అబ్బి అబ్బక ఇంటికాడ తల్లిదండ్రుల దగ్గర పెంపకంలో ఉన్నా. నాకు చదువు అబ్బినా అబ్బకపోయినా మా అన్నదమ్ములు నలుగురులో నేను ఒక్కరిని మంచి అదృష్టవంతుడు. కారణం ఏంటంటే చదువుల కోసమని బయటికి పోకుండా తల్లిదండ్రుల పెంపకంలో ఇంట్లో ఉండి విధి విధానాలు నేర్చుకొని సమాజము, సమాజ శ్రేయస్సు అనేటువంటి దాన్ని నా తల్లిదండ్రుల ద్వారా నేర్చుకొని రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేకుండా, రాజకీయాలు చేయాలన్నటువంటి కోరిక లేకుండా నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఈ సమాజానికి కూడా ఉపయోగపడునాయనా అని చెప్పి నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నాకు చేతనైన మేరకు ఒక ట్రస్టును ఏర్పాటు చేసి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు అంబులెన్స్, ఉచిత అంబులెన్స్ లేదు, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు నీళ్ళ తోలకము లేదు. ఇవన్నీ కూడా నేను నా తల్లిదండ్రుల పేరున చేసినాననేది కూడా గర్వంగా మీకు వివరిస్తా ఉన్నా.
కారణం నా తల్లిదండ్రులు నాకు నేర్పినటువంటి విధి విధానాలు. రాజకీయంలో అయితే రాజకీయం కోసం రేపు ఓట్లు కావాలి కాబట్టి ఏదో చేసినామనుకోవచ్చు, రాజకీయాల కోసం చేయలే. కానీ నాకు అసలు రాజకీయాల మీద శ్రద్ధ కూడా లేదు. కానీ అదృష్టమో ఇంకోటో తెలియదు కానీ నేను మార్కాపూర్లో నివాసం ఉంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతోటి ప్రజారాజ్యం పార్టీ తరఫున 2009వ సంవత్సరంలో గిద్దలూరు నుంచి పోటీ చేసిన, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి మొదటి దఫా ఎమ్మెల్యేనైనా. తర్వాత 2014వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరఫున అదే నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేసి ఓడిపోయినా. ఆ తదుపరి 2019వ సంవత్సరంలో జగనన్న ఆశీస్సులతోటి, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి నేను రెండో పర్యాయం ఎమ్మెల్యే అయినా. రెండో పర్యాయం ఎమ్మెల్యే అయినా. రెండో పర్యాయం ఎమ్మెల్యే అయింది. ఎంత మెజార్టీతో గెలిపించినారంటే రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే అన్ని పార్టీలలో జగనన్నను పులివెందుల ప్రజలు 92,000 మెజార్టీతో గెలిపించినారు. మీ పక్కనే ఉన్నటువంటి గిద్దలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకుల కృషితోటి, ప్రజల ఆశీస్సులతోటి 81,500 మెజార్టీతోటి, 81,500 మెజార్టీతోటి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో రెండవ మెజార్టీతోటి నన్ను గెలిపిస్తున్నారు. ఇవన్నీ నా గొప్పతనం కాదు, కొంత నా విధి విధానాలు, నాయకుడి ఆశీస్సులు, అక్కడ కార్యకర్తల నాయకుల కృషి.